ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో బీజేపీ కీలక పాత్ర వహించడంలో తనదైన ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో రాజమండ్రి పార్లమెంట్లో విజయం సాధించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ పరిధిలో ఉన్న ముఖ్య నాయకులు మరింత మండల అధ్యక్షులతో సమావేశమై పార్టీ కేడర్కి ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు ఆధ్వర్యంలో గిరిజన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు పాల్గొని పురందరేశ్వరిని శాల్వాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు పుష్పగుచ్చాలు మరియు శాల్వాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, కొడురి లక్ష్మీనారాయణ, రొంగల గోపి శ్రీనివాస్, పరిమి రాధాకృష్ణ, కృష్ణ భగవాన్, నర్సపల్లి హరిక తదితరులు పాల్గొన్నారు.
పూర్వకంగా అభినందిస్తూ మన పార్టీ అభ్యర్థిగా ఎన్టీఆర్ కుమార్తెగా వారు ప్రజల్లో మన్నన పొంది వారు శక్తి వంచన లేకుండా నిరంతరం కూడా పర్యటించడం, ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ వాతావరణం అనూహ్యంగా ప్రజలు వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండడం, దాన్ని అన్ని విధాలుగా మనం వినియోగించుకోవడంలో మూడు పార్టీలు రాష్ట్రాల్లో ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం మూలంగా పార్టీ ఇందులో ప్రధానంగా అధ్యక్షురాలుగా, ఒక పార్లమెంట్ సభ్యురాలుగా, గతంలో మినిస్టర్గా పనిచేసినటువంటి వారి సేవలు.
వాతావరణం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి గుణపాఠాలు అని చెప్పి మనమైతే గమనించవలసినటువంటి విషయంగా నేనైతే భావిస్తున్నాను. నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా మేము ఇరువురు చర్చించుకున్న మాట ఇదే. కనుక మనం జాగ్రత్తగా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రాష్ట్ర అభివృద్ధి ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో విస్మరించబడిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలం ప్రజలకి కనుక సుపరిపాలన అందించగలిగితే ఖచ్చితంగా ప్రజలు మనకి వారి హృదయాల్లో ఒక చిరస్మరణీయ చిరస్మరణీయమైనటువంటి స్థానాన్ని ఇస్తారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి అని చెప్పి నేనైతే గట్టిగా భావిస్తున్నటువంటి విషయం. ఖచ్చితంగా ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందో ఆ విధంగానే ఆ దిశగా ఆలోచిస్తూ, ఆ దిశగా అడుగులు వేస్తూ ఆ విధమైనటువంటి పాలన రాష్ట్రానికి అందిస్తుంది అని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతున్నటువంటి విషయం.
అదేవిధంగా చాలామంది అంటూ ఉంటారు, గడిచిన ప్రభుత్వం ఏదైతే ఉందో మరి కక్షపూరితంగా వెళ్ళినటువంటి సందర్భంలో మనం కూడా ఆ రకంగా వెళ్ళాలా అని. కక్షపూరితంగా మనం వెళ్ళనవసరం లేదు. ఏ విధంగా వెంటాడి విసిగించి వేసారి మన మన నాయకులు వారు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో, ఏ విధంగా కారణం లేకుండా కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఆ రకమైనటువంటి విద్వేషపూరితంగా మనం ముందుకు వెళ్ళవలసినటువంటి, కక్షపూరితంగా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. కానీ ఏవైతే రాష్ట్రంలో అవినీతి జరిగిందో ఖచ్చితంగా దాని మీద లీగల్గా లీగల్గా దాని మీద ఒక విచారణ అనేది జరగవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రకృతి సంపద దోచుకోవటం జరిగింది, ప్రజా సంపదని దోచుకోవటం జరిగింది, కేంద్రం నుండి వచ్చినటువంటి వనరుల్ని పక్కదోవ పట్టించడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ఒక సమగ్రమైనటువంటి విచారణ, మళ్ళీ నేను నొక్కి వక్కాణిస్తున్నాను, ఇది వ్యక్తిగతంగా కాదు కానీ లీగల్గా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా నాయకులు అంటే ప్రభుత్వం దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంపై ఉన్నటువంటి అప్పు భారం, రేపు ప్రజలకి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి మంచి ఆలోచన నాయకులకి పరిపాలకులకి ఉన్నా, రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్రం ఎదుర్కొనేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి నిజమైనటువంటి సంక్షేమాన్ని ప్రజలకి అందించే ఒక వెసులుబాటు మరి ప్రభుత్వానికి ఉంటుందా అనేటువంటి ఒక భయాందోళన చాలా. దీనికి కారణం ఇటువంటి ఆర్థిక సంక్షోభం మన రాష్ట్రం ఎదుర్కోవటానికి కారణం గ- గత పాలకుల యొక్క వారి యొక్క వైఖరి, వారి యొక్క విధానం అని చెప్పి మనందరికీ తెలుసు. కేంద్రం కూడా చాలా పెద్ద ఎత్తున వనరులు రాష్ట్రానికి ఇచ్చారు. అది మరుగుదొడ్ల నిర్మాణం కావచ్చు, ఇళ్ల నిర్మాణం కావచ్చు, ఇతరత్ర పేదలకి అందించవలసినటువంటి సంక్షేమం కావచ్చు. కానీ నిజంగా పేదలకి ఆ సంక్షేమం అందిందా అనేటువంటి అంశానికి వచ్చేటప్పటికి ఇది ప్రశ్నార్థకం. కనుక ఇటువంటి విషయాల మీద ఖచ్చితంగా ప్రభుత్వం ఒక విచారణ జరిపించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి నేనైతే భావిస్తున్నటువంటి విషయం. ఈ అంశాలన్నీ కూడా పైన ఉన్నటువంటి నాయకులతోటి ఖచ్చితంగా మనం చర్చించుకోవాలి. కనుక ఆ సందర్భంలో మనం ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వంలో కూటమిలో మన మిత్రపక్షంగా ఉంటాం, కానీ ఎప్పటికప్పుడు ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి.
ఎందుకంటే ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు. ప్రతిపక్షం లేనటువంటి సందర్భంలో పోయినసారి గడిచిన ఐదు సంవత్సరాల కాలం ప్రతిపక్షం ఉన్నా కూడా వారిని అసెంబ్లీలోకి రానివ్వకుండా, వారిని మాట్లాడనివ్వకుండా ఏ విధమైనటువంటి వాతావరణం అసెంబ్లీలో నెలకొన్నదో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అటువంటి సందర్భంలో ఇవాళ అసలు అసెంబ్లీలో ప్రతిపక్షమే లేదు. కనుక మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంటుంది. ప్రతిపక్షంగా వ్యవహరించమని కాదు, మిత్రపక్షంగా ఉంటూ ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజలు ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల్ని మనం నిర్మాణాత్మకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత ఇవాళ ఖచ్చితంగా మన మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఆ విశ్వాసం ఉండబట్టే భారతీయ జనతా పార్టీ మిత్రపక్షంగా ఉన్నప్పుడు మనకి పది అసెంబ్లీ సీట్లు కేటాయింపు జరిగింది. ఆ పదింట్లో కూడా మనం ఎనిమిదింటిని మనం గెలుచుకోగలిగాం. కనుక ప్రజలు విశ్వాసంతో మనకి ఓటు వేశారు అనేటువంటి విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. విశ్వాసం, మిత్రపక్షాల యొక్క సహకారం, వారి యొక్క సహకారాన్ని కూడా మనం విస్మరించలేము. ఇందాక అన్నట్లుగా చక్కటి సమన్వయం ఏర్ప ఏర్పడినటువంటి సందర్భంలో మిగిలిన రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా చాలా చక్కగా మనకి సహకరించారు. మన అభ్యర్థులు ఎక్కడైతే నిలబడ్డారో వారికి వారి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించినటువంటి సందర్భంలోనే మనం విజయాన్ని సాధించడం మాత్రమే కాదు, మార్జిన్లు కనుక మనం చూసినట్లయితే ముప్పై ముప్పై ఐదు వేలు, ఇరవై ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు మార్జిన్లు వచ్చాయంటే ఇది చిన్న మార్జిన్లు కాదు. కనుక అది కూడా మన బాధ్యతని గుర్తి గుర్తు మనకి గుర్తు చేస్తుంది అనేటువంటి విషయం మనం విస్మరించలేము. కనుక ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక పక్క ఖచ్చితంగా మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి, చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కనుక సంస్థాగతంగా మన పార్టీ బలోపేతం మీద మనం దృష్టి పెడుతూ, రెండవ పక్కన ఏ విధంగా మనం ప్రజాపక్షాన నిలబడేటువంటి పార్టీగా మన బాధ్యతల్ని మనం సంపూర్ణంగా బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తామో దాని మీద కూడా దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఇందాక చెప్పాను, నిర్మాణాత్మకంగా నిర్మాణాత్మకంగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో అమిత్ షా గారు మనకు చెప్పారు, భారతీయ జనతా పార్టీ ప్రజాపక్ష పార్టీ కావాలి, ప్రజా గళం కావాలి అనేటువంటి విషయం అనేక సందర్భాల్లో అమిత్ షా గారు సైతం మనకి తెలియజేశారు.